విజేత పిల్లల హాస్పిటల్, హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట పట్టణంలోని దుర్గా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉచిత కొలెస్ట్రాల్ మరియు షుగర్ క్యాంపు నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని దుర్గా మల్టీ స్పెషాలిటీ మేనేజింగ్ డైరెక్టర్ కిరణ్ గౌడ్ ఆధ్వర్యంలోని సోమవారం ఉచిత కొలెస్ట్రాల్ మరియు షుగర్ క్యాంపును నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంతో పాటు వివిధ గ్రామాలకు చెందిన ప్రజలు అధిక సంఖ్యలో హాజరై కొలెస్ట్రాల్ టెస్ట్, షుగర్ టెస్ట్, ఈసీజీతో పాటుగా డాక్టర్ను సంప్రదించి రోగ నిర్ధారణ అనంతరం మందులను అందజేశారు. దాదాపుగా 2000 రూపాయల విలువ చేసే పరీక్షలను ఉచితంగా చేయడం జరిగిందని, పట్టణంలోని ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ 24 గంటలు వైద్య సౌకర్యాలు అందించే విధంగా అత్యాధునికమైన వసతులతో చికిత్సలు చేయడం జరుగుతుందని మేనేజింగ్ డైరెక్టర్ కిరణ్ గౌడ్ తెలిపారు. కార్పొరేట్ స్థాయికి ధీటుగా జమ్మికుంట పట్టణంలోని దుర్గా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో వైద్య సేవలు అందిస్తున్నామని తెలియజేశారు.
మీకు బీపీ, షుగర్ ఏమైనా ఉందండి?
ఉంది.
అయితే హెవీ డోస్ ఆపుతాను. వారం చూడండి. వారం చూసిన తర్వాత మనం దాన్ని అడ్జస్ట్.